morning walk చేస్తేనే హెల్త్ అంటారు, కానీ evening walk చేస్తే వెయిట్ తగ్గుతుంది అంటారు. మరి ఇందులో అసలు నిజమేంటి? morning walk బెస్టా, evening వాకా? ఈ వీడియో పూర్తిగా చూడండి. చివరికి మీకు ఏది సరిపోతుందో క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా మార్నింగ్ వాకింగ్ గురించి తెలుసుకుందాం. morning walk అంటే కేవలం నడక కాదు, ఒక lifestyle రీసెట్ బటన్. మెదడు ఫ్రెష్ అవుతుంది, ఉదయం గాలి శుభ్రంగా ఉంటుంది, ఆక్సిజన్ ఎక్కువగా లభిస్తుంది, దాంతో బ్రెయిన్ అలర్ట్ అవుతుంది. రెండు, మెంటల్ పీస్. స్ట్రెస్, ఆందోళన తగ్గుతాయి. డిప్రెషన్ ఉన్నవారికి చాలా చాలా మంచిది. డిసిప్లిన్ పెరుగుతుంది. ఉదయం లేచే అలవాటును రోజంతా యాక్టివ్గా ఉంచేలా చేస్తుంది. నాలుగవది B P, sugar, diabetes, heart problems ఉన్నవాళ్ళకి morning walk బెస్ట్ ఆప్షన్ అనే చెప్పొచ్చు. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, ఖాళీ కడుపుతో ఎక్కువ స్పీడ్లో నడిస్తే చక్కర్లు రావచ్చు. ఇప్పుడు evening walk సంగతి చూద్దాం. ఒకటి, వెయిట్ లాస్కి బెటర్. రోజంతా తిన్న ఫుడ్ evening walk ద్వారా బర్న్ అవుతుంది. రెండు, మజిల్స్ స్ట్రాంగ్ అవుతాయి. ఈ సమయంలో బాడీ టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది, అందుకే మజిల్స్ త్వరగా స్పందిస్తాయి. మూడు, డైజెషన్ మెరుగవుతుంది. డిన్నర్ తర్వాత లైట్గా వాకింగ్ చేస్తే గ్యాస్, అసిడిటీ తగ్గుతాయి. నాలుగు, ఆఫీస్ స్ట్రెస్ రిలీజ్. ఆఫీస్లో రోజంతా వర్క్ చేసిన స్ట్రెస్ బయటకు పోతుంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, రాత్రి చాలా ఆలస్యంగా వాక్ చేస్తే నిద్రకు ఆటంకం కలగొచ్చు. మరి ఇందులో ఏది బెటర్ అంటారా? morning వర్సెస్ evening, ఎవరికి ఏది మంచిది? మీ లక్ష్యం వెయిట్ లాస్ అయితే evening walk కొంచెం బెటర్. మెంటల్ పీస్, డిసిప్లిన్ కావాలంటే morning walk బెస్ట్. ఇక షుగర్, బీపీ, హార్ట్ ప్రాబ్లం ఉంటే morning walk best. Office time, busy lifestyle ఉంటే evening walk చాలా మంచిది. ఇక అరవై ప్లస్ ఏజ్లో ఉన్నవాళ్ళు morning walk స్లో పేస్లో చేయాలి. మరి డాక్టర్స్ చెప్పే గోల్డెన్ రూల్ ఏంటో తెలుసుకుందాం. టైం కంటే కన్సిస్టెన్సీ చాలా ముఖ్యం. రోజు నడిస్తే అదే బెస్ట్ టైం. వారానికి ఐదు రోజులు కనీసం ముప్పై నిమిషాలు ఫోన్ లేకుండా, హెడ్ ఫోన్స్ లేకుండా నడిస్తే ఇంకా ఇంకా మంచిది. చివరగా morning walk అయినా evening walk అయినా నడక ఆపితే హెల్త్ ఆగిపోతుంది. మీ శరీరానికి ఏ టైం సూట్ అవుతుందో అదే మీకు బెస్ట్ టైం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని హెల్త్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.